చాలా మందికి మైసూర్ సిల్క్స్ ఆల్ టైమ్. ఈ మధ్య నా లేటెస్ట్ ఎపిసోడ్స్లో నేను కొత్త కలెక్షన్ శారీస్తో పాటు the story behind the saree, so ఆ శారీ ఆ కైండ్ ఆఫ్ డిజైన్ క్రియేట్ చేయడానికి రీజన్ ఏంటి కూడా షేర్ చేస్తున్నా.
ఫేవరెట్స్.
సో ఇప్పుడు మైసూర్ సిల్క్స్ వెనకాల ఉన్న ఒక చిన్న స్టోరీస్ షేర్ చేస్తాను. మైసూర్ సిల్క్ ఇప్పటి నుంచి కాదండి, అది ఎప్పటి నుంచో నాకు తెలిసి I have seen my mom also wearing this plain Mysore silks ఉంటాయి. సో రీసెంట్గా Mysore silks designing and also weavers దగ్గరికి వెళ్ళినప్పుడు నేను కూడా రెగ్యులర్గా కలంకారీ ఆర్ఎల్స్ సెంటర్ పోర్షన్లో డిజైన్ వచ్చి అది మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. ఆ స్టైల్స్ అయితే మా దగ్గర లేవు అండ్ ఆల్సో నాకు ఆ స్టైల్ చేయాలని అస్సలు లేదు. సో ఆ కైండ్ ఆఫ్ డిజైన్స్ చేద్దామా ఒకసారి అని అనుకుంటున్నప్పుడు my mother was the one who suggested Mysore సిల్క్స్లో ఏదన్నా మంచి డీసెంట్గా ట్రై చేయండి. సో అలాంటప్పుడే block prints combination on Mysore silks. ఇప్పుడు నేను కట్టుకున్నది it is a block print on Mysore silk. So ఇది కొత్త డిజైన్ అండి. ఈ డిజైన్ మీకైతే ఓన్లీ Deepthi Ganesh లేబుల్లో కనిపిస్తుంది. ఇవి మేము ఎక్కడ వేరే చోట సేల్స్ బాగున్నాయి, సో సేఫ్ ప్రింట్ చేయించుకుంటే మా దగ్గర సేల్ అయిపోతాయి. డిజైన్స్ కాదు, ఇవి చాలా కొత్త వెరైటీ మేము ఎక్స్పెరిమెంట్ చేసాము.
ఇది కూడా ఇంకొక స్టైల్ ఆఫ్ ప్రింట్.
స్టైల్ యూజువల్లీ చాలా మంది కలంకారీస్ లేకపోతే రెగ్యులర్ ఏవో డిజైన్స్ చూసే ఉంటారు. సో వాళ్ళందరికీ మైసూర్ క్రేప్స్లో యూనిక్గా కావాలంటే ఈ డిజైన్ ట్రై చేయండి. రెగ్యులర్ వెరైటీ కాకుండా ఏదన్నా యూనిక్గా కొత్తగా చేద్దామని మైసూర్ సిల్క్లో గోల్డ్ జెరీ చెక్స్ ఉన్న కాన్సెప్ట్లో కూడా ఈ కైండ్ ఆఫ్ బ్లాక్ ప్రింట్స్ చేయించాం.
ఈవెన్.